కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని రెండు ఫారెస్ట్ డివిజన్లో టైగర్ కారిడార్ పేరిట అమాయక ఆదివాసులను ఫారెస్ట్ అధికారులు ఇబ్బంది పెడుతున్నారని మండల సర్మేడి కొడప శంకర్ అన్నారు. ఈ సందర్భంగా బెజ్జూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అటవీ అధికారులు గ్రామ సభలు నిర్వహించకుండా ఏకపక్షంగా తీర్మానాలు చేసుకుని గ్రామాలను ఖాళీ చేయించే ప్రయత్నం చేస్తున్నారని, ఇలాంటి కార్యక్రమాలు మానుకోకుంటే అధికారులకు తగిన మూల్యం తప్పదని హెచ్చరించారు. అమాయక ఆదివాసీ గ్రామ అటవీ భూములను లాక్కునేందుకు టైగర్ కారిడార్ పేరిట కుట్ర జరుగుతుందని ఆయన అన్నారు. గిరిజనులు ఫారెస్ట్ అధికారుల తీర్మానాలపై సంతకాలు పెట్టకపోతే భూములు లాక్కుంటామని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆయన అన్నారు. జిల్లా కలెక్టర్కు తుడుం దెబ్బ రాష్ట్ర నాయకులతో పాటు ఆదివాసీ సంఘాలు టైగర్ కారిడార్పై గ్రామ సభలు ఏర్పాటు చేసి రాయి సెంటర్ల తీర్మానాలు తీసుకుని ముందుకు వెళ్లాలని కలెక్టర్ను కోరినట్లు తెలిపారు. సానుకూలంగా స్పందించిన కలెక్టర్ జిల్లాలోని రెండు డివిజన్లో డివిజన్ ఫారెస్ట్ అధికారి, ఫారెస్ట్ క్షేత్ర అధికారులతో ఆదివాసీ నాయకుల ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసిన తర్వాత టైగర్ కారిడార్పై నిర్ణయం తీసుకోవాలని తెలపడం జరిగిందన్నారు. ఆదివాసీ సంఘాల సూచనలు స్వీకరించి రాయి సెంటర్ సమావేశాలలో గిరిజన నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసి అనంతరం టైగర్ కారిడార్పై నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని కలెక్టర్ హామీ ఇచ్చినట్లు తెలిపారు. కలెక్టర్ హౌమిని బేఖాతలు చేస్తూ అటవీ అధికారులు సొంత నిర్ణయాలు తీసుకుంటూ గిరిజనులతో సమావేశం ఏర్పాటు చేయకుండా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని విమర్శించారు. గ్రామీణ ప్రాంతాల్లోని గిరిజనులను భయభ్రాంతులకు గురిచేస్తూ అటవీ భూములను లాక్కుంటున్నామని ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆయన అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మానుకోకుంటే గ్రామాల్లో ఫారెస్ట్ అధికారులను తిరగనీయమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొలవార్ ఉపాధ్యక్షులు మానిపల్లి మల్లేష్, కొలవార్ జిల్లా సహాయక కార్యదర్శి మరియు తుడుందెబ్బ జిల్లా social media convener Polka Venkatesh, ఆదివాసీ నాయకులు తొర్రెం ప్రశాంత్, పోర్తేటి నగేష్ తదితరులు పాల్గొన్నారు.
నేడు తేదీ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున మా ఆదివాసీ సమావే సమావేశ భవనం నందు సమావేశం నిర్వహించిన నిర్వహించడమైంది. ఇట్టి సమావేశంలో మన బెజ్జూర్ మండల్ కానీ ఆసిఫాబాద్ కానీ కుమ్రంభీం జిల్లాలో రెండు బ్లాకులు, ఒకటి ఆసిఫాబాద్ బ్లాక్, ఒకటి కాగజ్నగర్ బ్లాక్. రెండు బ్లాకుల్ని టైగర్ జోన్, టైగర్ కారిడార్ విస్తరించడానికి విస్తరణలో భాగంగా అటవీ అధికారులు మా గ్రామాల్లో గ్రామ పంచాయతీల అనుమతులు లేకుండా, గ్రామ సభలు నిర్వహించకుండా వాళ్ళు ఇష్టమైనట్టు పల్లెల్లో వెళ్ళి మా పోడు రైతుల పో పోడు రైతుల సర్వేలు నిర్వహించి మా రైతుల్ని, మా పోడు రైతుల్ని మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇలా ఇబ్బందులకు గురి గురి చేసిన కొందరు అమాయక మా రైతులు సర్వేలకు సహకరించి సైగ టైగర్ కారిడార్కు, అంటే టైగర్ పేరు పేరు పైన టైగర్ పేరు పైన అడవిని విస్తరించడం కోసం, టైగర్ టైగర్ను రక్షించడం కోసం మా ఉన్న అడవిని సర్వేలు నిర్వహించి అడవిలో కలపడం కోసం విచ్చలవిడిగా సర్వేలు చేస్తున్నారు. ఇట్టి సర్వేలను ఆపాలని మరియు మా రాజ్గోండ్ సేవా సమితి ఆసిఫాబాద్ డివిజన్ అధ్యక్షులు తుడుందెబ్బ మన్నెవార్, మా సంఘాల నాయకులందరూ కలిసి కలెక్టర్ గారి కలిసి కలెక్టర్ గారితో డిఎఫ్ఓ గారు సమావేశం నిర్వహించాలని కోరననేది. కానీ ఇప్పటి వరకు మన కాగజ్ నగర్ డిఎఫ్ఓ అటవీ అధికారి గారు సమావేశం నిర్వహించడం లేదు, ఆదివాసీ సంఘ నాయకులను సంప్రదించడం లేదు. సమావేశం నిర్వహించాలని మా నాయకులు మేమందరం కలిసినా ఇప్పటి వరకు స్పందన లేదు. కాబట్టి వెను వెంటనే మా ఆసిఫాబాద్ జిల్లాలోని ఆదివాసీ సంఘాలతో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అటవీ అధికారి డిఎఫ్ఓ గారు మరియు అధికారులతో సమావేశం నిర్వహించి ఆదివాసుల సమస్యలు సమస్యలు పైన ఏకాభిప్రాయం వచ్చి మాకు న్యాయం చేస్తారని చేయాలని మేము అనుకుంటూ ఫారెస్ట్ అధికారిని డిమాండ్ చేస్తున్నాం. మరి అలాగే త్వరలో మాకు సమావేశం నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నిర్వహించకుండా సమావేశ సమావేశం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించకుండా విచ్చలవిడిగా గ్రామాల్లో వచ్చి సర్వేలు చేస్తే అడ్డుకుంటూ.